ఇవాళ మేము ఎక్కడా కూడా ఎలాంటి పరిస్థితులు రాకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తూ, ఎవరన్నా దీనిలో ఇన్వాల్వ్ అయితే, ఇవాళ మా పార్టీకి సంబంధించినటువంటి జయచంద్రారెడ్డి ఉన్నారంటే ఇమీడియట్గా సస్పెండ్ చేశాం. ఇదే కేసులో కొడాలి శ్రీనివాస్ అని చెప్పి తెనాలికి సంబంధించినటువంటి వ్యక్తి ఉంటే ఇప్పటి వరకు మీరు ఎందుకు సస్పెండ్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు? మీ బూత్ కన్వీనర్ అతను, మీ పార్టీ బూత్కి తెనాలి కాన్స్టిట్యున్సీలో కన్వీనర్గా ఉన్నాడు, బూత్ కన్వీనర్గా. మరి గతంలో చూస్తే చాలా ఉన్నాయి. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మరొక ఎమ్మెల్యే గారు రామిరెడ్డి గారు, మరి వాళ్ళందరికీ మీరు మళ్ళీ ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి మంత్రి పదవులు ఇచ్చి వాళ్ళందరి మీద ఎప్పుడు చర్యలు లేవే. మీరా దీని గురించి మాట్లాడేది? ఇవాళ మేము చాలా ట్రాన్స్పరెంట్గా ఈఎన్ఏ దగ్గర నుంచి ఐదు చోట్ల ల్యాబ్లు పెట్టాం. కర్నూలు, అనంతపూర్, కాకినాడ, గుంటూరు, విశాఖపట్నం, ఇక్కడ అన్ని చోట్ల కూడా లేటెస్ట్ ఎక్విప్మెంట్ తెచ్చి దాంట్లో యాసిడ్స్ ఉన్నాయా, కెమికల్స్ ఉన్నాయా, ప్రజలకు హాని కలిగించే పదార్థాలు ఏమన్నాయా, టోటల్ కూడా ఎప్పటికప్పుడు రిపోర్ట్ తెప్పిస్తాం. ఈఎన్ఏ దగ్గర నుంచి టెస్ట్ చేస్తాం, బ్లెండింగ్ అయినాక మళ్ళీ టెస్ట్ చేస్తాం, మళ్ళీ బ్యాచ్ తయారైన తర్వాత బ్యాచ్ టెస్ట్ చేస్తాం, మళ్ళీ ర్యాండమ్గా డిపోలకు వచ్చిన తర్వాత ర్యాండమ్గా తెప్పించి టెస్ట్ చేస్తాం. ఇంత ట్రాన్స్పరెంట్గా కార్యక్రమాలు చేస్తూ ప్రతిదీ డిపో నుంచి వెళ్ళే ప్రతి బాటిల్ కూడా ట్రాక్ చేస్తాం, షాప్కి వెళ్ళే వరకు కూడా ట్రాక్ చేస్తాం, షాప్ దగ్గర కూడా షాప్ ఓనర్ ట్రాక్ చేయాలి. ఇదంతా ఒక సిస్టమ్ పెట్టాం. అవన్నీ గతంలో మీరు అవన్నీ కట్ చేస్తారు, ఇప్పుడు అన్నీ కరెక్ట్ చేసుకుంటూ వస్తున్నాం. అందుకని ఇప్పుడు మేము ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నదానికి యాప్ కూడా రిలీజ్ చేస్తున్నాం. ఈ యాప్ రిలీజ్ చేయడం వల్ల ఎవరైనా, ఏ సామాన్య ప్రజలైనా సరే దీన్ని ఈ యాప్లో ఆ బాటిల్ని ట్రాక్ చేసుకోవచ్చు.